నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురి ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నాతోటి వారికి కూడా స్వచ్ఛతపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్ర- ప్రమాణం చేస్తున్నాను. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర.
పరిశుభ్రం, పరిసరాల పరిశుభ్రం ఆరోగ్యానికి భద్రం. ప్లాస్టిక్ వాడకం మానేద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. పరిశుభ్రత మనందరి బాధ్యత. ఒక్కటే మాట, పరిశుభ్రత బాట. ఒక్కటే మాట, పరిశుభ్రత బాట. మరుగుదొడ్లు వాడుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం. మరుగుదొడ్లు వాడుదాం, నాగరికతకు బాటలు వేద్దాం. నాగరికతకు బాటలు వేద్దాం. ప్లాస్టిక్ సంచుల కన్నా కాగితం సంచులు ముద్దు. వద్దురా వద్దురా, ప్లాస్టిక్ సంచులు వద్దురా, వద్దురా వద్దురా, ప్లాస్టిక్ సంచులు వద్దురా. నాటుదాం నాటుదాం, మొక్కలు నాటుదాం, పచ్చదనాన్ని పెంచుదాం. పర్యావరణం పచ్చదనం.